Hi hello welcome back to Simply Parvathi YouTube channel. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఏమండి, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ ఇస్తారా దానికి?
అడుగు పార్వతి.
ఐదు తెల్ల లారీలు ఉన్నాయండి, నాలుగు నల్ల లారీలు ఉన్నాయండి.
ఆ, ఆ.
అయితే తెల్ల లారీలు ముందు వస్తాయా, నల్ల లారీలు ముందు వస్తాయా? దీనికి ఆన్సర్ చెప్పండి.
అలాగెలా చెప్పగలం పార్వతి?
ఓ బాగా ఆలోచించి చెప్పండి.
ఆ, తెల్ల లారీలో వస్తాయి.
Wrong answer.
నువ్వు చెప్పు కరెక్ట్ ఆన్సర్.
తెల్ల లారీలు రావు, నల్ల లారీలు రావు. ఎందుకంటే లారీలు ఉన్నాయన్నాను కానీ డ్రైవర్ దాంట్లో ఉన్నాడని నేను చెప్పలేదు కదా.
అబ్బో, సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. నా పర్సులో నిన్న వెయ్యి రూపాయలు ఉండాలి. ఈరోజు దాంట్లో ఐదు ఉన్న ఐదు వందలు ఉన్నాయి. ఉన్న ఐదు వందలు ఏమైనాయి?
అది వీధి చివరి బార్లో ఉన్నాయి.
హ! అది సరే కానీ పార్వతి, నేను కటింగ్కి వెళ్ళి వస్తాను, జుట్టు బాగా పెరిగిపోయింది.
ఈరోజు వారం కదండి, వద్దు, డబ్బులు పోతాయి.
ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకుంటారా?
నా మాట ఎప్పుడైనా మీరు విన్నారా?
One hour later.
Parvati, ఆ కబోర్డ్లో రెండు వేలు పెట్టాను, ఏమైనాయి?
అదా, బట్టల షాప్లో ఉన్నాయండి.
అదేంటి, నాకు అర్థం కాలేదు.
నేను చెప్పాను కదండి, వారం అప్పుడు కటింగ్ వేస్తే డబ్బులు పోతాయని. మీకు నమ్మకం కలగాలని నేనే షాప్కి వెళ్ళి చీరలు కొనేసాను.
పెళ్ళాం చెప్తే వినాలంటారు, అందుకే ఏమో బాగా టెండర్ పెట్టింది.